ఒక పాడుబడ్డ గుడిసెలో ఒక గాడిద, కోడిపుంజు ఉండేవి. గాడిద బాగా లావుగా, దిట్టంగా ఉండేది. రెండు జంతువులూ చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఒక సింహం తన దారిలో వెళ్తూ దిట్టంగా ఉన్న గాడిదను చూసింది. ఎలాగైనా దాన్ని చంపి తినాలని అనుకుంది. సరైన సమయం కోసం ఎదురుచూస్తున్న సింహానికి గాడిద గడ్డి తింటూ పరధ్యానంగా ఉండడం గమనించింది. అంతే, చెట్టు మాటున దాగి గాడిదపై దాడి చేయాలని ఒక రంకె వేసింది. సింహాన్ని గమనించిన కోడిపుంజు తన మిత్రుడిని చంపుతుందేమోనని కుక్కురుకూ కుక్కురుకూ మని అరవసాగింది. కోడిపుంజు గోల విన్న సింహం ఎవరైనా వస్తారేమో అని భయపడి వెనుతిరిగి పారిపోయింది. కోడిపుంజు అరుపులను విని పరధ్యానంలో నుండి తేరుకున్న గాడిద సింహం పారిపోవడం చూసి తనను చూసి భయపడి పారిపోతుందేమోనని తనని తాను మృగరాజులా ఊహించుకుని సింహం వెంటపడడం ప్రారంభించింది. సింహం కంటే వేగంగా పరిగెత్తి సింహాన్ని చేరుకునే అంతలో సింహం వెనక్కి తిరిగి చూసింది. అవకాశం వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరికే వచ్చింది అనుకుని ఒకే ఒక్క గెంతులో గాడిద మీద పడింది. తన పని తాను ముగించి బ్రేవుమన్నది గాడిద. సింహం.